hello mava, ఈరోజు టాపిక్ వచ్చి అశోకుని తల్లి సుభద్రాంగి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. సరే, ఇక టాపిక్లోకి వెళ్తే పాటలీపుత్రం రాజ్యాన్ని బిందుసారుడు పరిపాలన చేయుచున్న కాలంలో ఓ పేద బ్రాహ్మణుడు భిక్షాటన చేయుచూ జీవించుచుండెను. అతనికి ఒక కుమార్తె కలదు. ఆమె చక్కని చుక్క. ఒకనాడు ఆ పిల్ల ఆడుకుంటూ ఉండగా ఓ సోదిగత్తె ఒకతి వచ్చి ఆ పిల్లను చూచి, నీవు రాజును పెళ్ళాడి రాణివి కాగలవు అనింది. ఆ సోదిగత్తె మాటలు ఏదో వేళాకోళంగా భావించి ఆ అమ్మాయి నవ్వి ఊరుకుంటుంది. కానీ అప్పుడే వీధిలోండి తిరిగి వచ్చిన తండ్రి చెవిన మాటలు పడతాయి. చోదిగత్తె చెప్పిన మాటలు చోద్యాలు కావు, నిజమై ఉండొచ్చని భావిస్తాడు. అయితే ఆమెకు యవ్వనం రాగానే తండ్రి రాజుగారి అంతఃపురానికి ఆమెను తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో రాణిగారికి కొంతమంది అనుచరులు కావాల్సి ఉంటుంది. వెంటనే ఆమెను తన సహచర వర్గంలో ఒకరిగా తీసుకుంటుంది. తండ్రి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆమె అంతఃపురంలో స్త్రీల మధ్యలో ఉన్నప్పటికీ ఆమె అందము చందము అందరినీ అసూయ కల్పించేలా ఉంటుంది. ఆమెను ఏ రీతిగానైనను రాజుగారి దృష్టి నుండి తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆమె ఆ పనులన్నీ చక్కగా ఓర్పుతో నిర్వహిస్తూ ఉంటుంది. మృగాల చర్మాలపై రోమములను నిర్మూలించే పనులు కూడా ఆమెకు చెప్తారు. అవి కూడా ఆమె చేస్తుంది. ఆపై ఆమెకు అంతఃపురంలో కల కొజ్జాలకు మంగలి పని చేయమని కూడా పురమాయిస్తారు. ఇంతలో ఒకరోజు రాజుగారి మంగలి రాలేదు. రాజుగారు అత్యవసరంగా కార్యం మీద అవశ్యంగా వెళ్ళవలసి ఉండేది. ఇంకా మంగలి రాలేదేమి అని రాజుగారు చికాకు పడుతున్నప్పుడు ఒక పరిచారిక వచ్చి, మంగళ పని వచ్చిన ఒక దాసి మన అంతఃపురం నందు కలదు అని మనవి చేసింది. ఆ దాసితో రాజుగారు ఆమెను వెంటనే తీసుకుని రమ్మన్నారు. ఆమె భయపడుతూ వచ్చి భయపడుతూ నమస్కరించింది. కానీ రాజుగారి ప్రసన్న గంభీరమైన ముఖం చూడగానే ఆమెకు భయం పోయింది. రాజుగారు ఆమెను చూచి, మగవారు చేయు పనిని నీవు చేయగలవా అని ప్రశ్నించారు. అప్పుడు సుభద్రాంగి ఇలా సెలవిచ్చింది. అవసరాన్ని బట్టి ఆ విద్య నేర్చుకోవాల్సి వచ్చింది ప్రభు, మీరు అనుగ్రహిస్తే చేసి చూపుతాను అనింది. వెంటనే దానికి రాజుగారు సరే అన్నారు. క్షౌరం చేయడం ప్రారంభించేసరికి రాజుగారు కొంచెం నిద్రలోకి జారుకున్నారు. ఆ నిద్రకు ఏమాత్రం భంగం కలగకుండా ఆమె పని ముగించింది. చంద్రబింబం వలె ముఖము ప్రకాశించింది. అటుపై రాజుగారు చాలా సంతోషించి కావాల్సినది కోరుకోమన్నారు. తప్పక ఇత్తును అని మాటిచ్చారు. ఆమె రాజుగారినే భర్తగా కోరినది. రాజుగారు ఇట్లా అంటూ, నీవు హీనజాతి స్త్రీవి, నేనెట్లా పెళ్లాడెదను అని రాజుగారు చెప్పారు. నేను బ్రాహ్మణ జాతి స్త్రీని అని జరిగిన కథ ఎంతయో చెప్పగా అప్పుడు రాజుగారు ఆమెను దేవేరిగా అంగీకరించారట. ఆమెకు పుట్టినవాడే ASHOK CHAKRAVARTHY.